అందరికీ నమస్కారం అండి. Welcome or welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలోని మా ఊరి పండుగని చూపించబోతున్నాను. మా ఊరు చిప్పాడ అనే ఒక చిన్న గ్రామం. వైజాగ్ నుండి తగరపువలస వైపు వెళ్తాం కదా, అక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి. ఒక టెన్ కిలోమీటర్స్ దూరం వెళ్తే చిప్పాడ అనే ఒక గ్రామం వస్తుంది. మీ అందరూ దివీస్ బీచ్ వినే ఉంటారు కదా, దివీస్ బీచ్ కానీ దివీస్ బ్రిడ్జ్ లేదా దివీస్ కంపెనీ అని అంటారు కదా, ఆ ఊరికి I mean ఆ కంపెనీకి చాలా దగ్గరలో ఉంటుంది మా ఊరు. రెండు సంవత్సరాలకు ఒకసారి చాలా గ్రాండ్గా చేసుకుంటాము. ప్రతి సంవత్సరం అయితే ఉంటుంది పండగ చేసుకుంటాం, కానీ రెండు సంవత్సరాలకు ఒకసారి బాగా గ్రాండ్గా చేసుకుంటాము. మా ఊరి అమ్మవారి పేరు వచ్చేసి సుత్తమ్మ తల్లి లేదా చిట్టమ్మ తల్లి అని అంటారు కూడా. చాలా అంటే చాలా పవర్ఫుల్ అమ్మ. మనం ఏం కోరుకున్నా సరే ఖచ్చితంగా అవుతుంది, అంత పవర్ఫుల్ అనమాట. మా ఊర్లోనే కాదు, చుట్టుపక్కల ఎన్నో ఊర్ల నుంచి ఈవెన్ దివిస్ కంపెనీలో జాబ్ చేయడానికి పై ఊరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా మా ఊరు వచ్చి మొక్కుకొని వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారనమాట. ఈవెన్ చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు కూడా, ప్రత్యేకంగా పండగ రోజు పండగ జరుపుకోవడానికి వస్తూ ఉంటారు. ఇది ఒక మూడు రోజుల పండుగ. మెయిన్ పండుగ వచ్చేసి బుధవారం చేస్తాము, కానీ సోమవారం నుంచే పండుగ అనేది స్టార్ట్ అయిపోతుంది. చాలా ఉత్సాహంగా మొత్తం ఊరంతా పాల్గొని చాలా బాగా జరుగుతుంది. ఒక్క మా ఊరే కాదు, చుట్టుపక్కల ఒక తొమ్మిది గ్రామాల్లో ఉంటాయి. అన్నిటికీ కలిపి ఇదొక చాలా పెద్ద పండగ అనమాట. కాకపోతే గుడి మా ఊర్లో ఉండడం వల్ల పండగ అనేది ఎక్కువ శాతం మా ఊర్లో కనిపిస్తుంది. గంగమ్మ జాతర మీరు వినే ఉంటారు కదా, అక్కడ అబ్బాయిలు అమ్మాయిలాగా అంటే అమ్మవారిలాగా తయారయ్యి జాతరకి వెళ్తారు. సేమ్ అలాగే మా ఊర్లో కూడా కొంతమంది అమ్మవారిలాగా రెడీ అవుతారనమాట. అంటే అది వారసత్వం రావాలి, ఎవరికైతే ఆ వారసత్వం ఉందో వారు మాత్రమే అమ్మవారిలాగా రెడీ అయ్యి, మాకు రథాలు అనే ఒక ఆచారం ఉంది, రథాలోత్సవం అంటారు. ఆ రథాలు ఎక్కి ఊర్లో వీధిలో తిరుగుతారు అనమాట. ఇదే మా ఊరి వీధి. ఇక్కడ ఇది ఫస్ట్ డే అనమాట. అలా అబ్బాయిలందరూ కోలాటం, అమ్మాయిలు కూడా కోలాటం అది వేసి
ఊర్లో అమ్మాయిలందరూ కూడా ఒకటే రంగు చీర లేదా లంగావోణి కట్టుకొని కోలాటం వేస్తారు. చూడడానికి చాలా బాగుంటుంది. నాకు బాగా నచ్చేది ఏంటంటే వాలకాలు అని కొన్ని స్కిట్స్ లాగా ఉంటాయన్నమాట. అంటే రెండు సంవత్సరాలకు ఒకసారి పండుగ జరుగుతుంది అన్నాను కదా, ఆ ముందు అంటే మా పండుగ జరిగిన రెండు సంవత్సరాల ముందు కొన్ని ఫ్యామిలీస్లో ఏవైతే కొన్ని డ్రామాస్ కానీ ఏమైనా జరుగుతాయి కదా కామెడీగా, అలాంటివి ఏమైనా ఉంటే తీసుకొచ్చి అందరి ముందు ఇలా కొంతమంది స్కిట్ లాగా చేస్తారనమాట. చాలా ఫన్ ఉంటుంది. ఊర్లో వాళ్ళందరూ కూడా వచ్చేసి అక్కడే కూర్చొని ఉంటారు కాబట్టి అందరూ చూసి నవ్వుతూ ఉంటారనమాట. అలా నేను ఒకటి రికార్డ్ చేసి కూడా పెట్టాను, రీసెంట్గా జరిగింది చేశారు, అది మీకు విత్ ఆడియో చూపిస్తాను. ఈ వాలకాలు అనేవి కూడా ఒక టూ టు త్రీ డేస్ అలా చేస్తూ ఉంటారనమాట. మిడ్ నైట్ ట్వెల్వ్ ఆ టైంకి ఎప్పుడో స్టార్ట్ అవుతాయి. అందరూ వీధిలోకి వెళ్ళిపోయి అక్కడే కూర్చొని చూస్తారు. మీకు వీడియోలో కనిపిస్తుంది కూడా ఎంత జనం ఉన్నారో చుట్టూ. ఇంకా నేను ఒక యాంగిల్లో తీసాను. అటువైపు గుడి ఉంటుంది, మొత్తం ఎటు చూసినా ఇంకా జనమే కనిపిస్తారు.
ఈ వాలకంలో ఏంటంటే ఒక ముగ్గురు అబ్బాయిలు మామూలుగా ఊర్లో అందరూ కోళ్ళని వాటిని పెంచుకుంటారు కదా, అలా ఒక ఆవిడ కోడిని పెంచుకుంటే ఆ కోడిని దొంగతనం చేయడానికి ప్లాన్ చేసి దొంగతనం చేశారంట. సో వాళ్ళు ఎలా అంటే ఎంత కష్టపడ్డారో కోడిని దొంగతనం చేయడానికి, తర్వాత అసలు దాన్ని కోసుకొని తిన్నారా లేదా అనే దాని మీద వాళ్ళు స్కిట్ చేశారనమాట.
ఏ మామ,
సో మెయిన్ ఉత్సవం వచ్చేసి ఈరోజు, అంటే ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియోలో ఆ రోజు అయితే తొలేళ్ళు అని అంటారు. అంటే ఆ రోజు విత్తనాలు పంచుతారనమాట. ఒకప్పుడు అందరూ కూడా వ్యవసాయమే చేసేవారు కదా. సో ఊర్లలో మెయిన్గా చుట్టూరు అంతా కూడా వ్యవసాయమే చేసేవారు. సో ఆ రోజు ఏంటంటే మేము ఇలా పండగదంతా జరుపుకున్న తర్వాత విత్తనాలు అనేవి పంచుతారు. వాటిని వెళ్ళి ఫ్యామిలీస్ అందరూ నాటుకొని వాళ్ళ పంట అనేది స్టార్ట్ చేస్తారు. అలాగే ఆ తొలేళ్ళు రోజు కొన్ని ఉత్సవాలు కూడా జరుగుతాయి. అయితే నేను అది వీడియో తీసాను కానీ అది నా దగ్గర మిస్ అయ్యింది. అది కూడా చూడడానికి చాలా బాగుంటుంది. అలాగే ఆ నెక్స్ట్ డే రథాలు అనేవి కొన్ని అవుతాయి అన్నాను కదా, అది జరుగుతుందన్నమాట. ఇంకా నైట్ అయితే ఒకరోజు క్రాకర్స్ షో అవుతుంది, అలాగే ఇంకొక రోజు డాన్స్ ప్రోగ్రామ్ అది అవుతుంది. కాకపోతే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల మాకు డాన్స్ ప్రోగ్రామ్స్ అవేవి కూడా ఈసారి లేవు ఈ పండగ టైంకి. బట్ క్రాకర్స్ షో అయితే పెట్టారు. చూడడానికి చాలా బాగుంటుంది. మొత్తం గ్రౌండ్ అంతా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రాకర్స్ అవన్నీ పెడతారు. స్పెషల్లీ నాకు షార్ట్స్ అంటే చాలా ఇష్టం. నేను ఆ షోని కూడా కాసేపు మీకు చూపిస్తాను.
ఇది గుడి ఎంట్రన్స్. ఇప్పుడు మా గుడి పక్కనే గ్రౌండ్ అది ఉంటుంది. సో క్రాకర్స్ షో అయినా డాన్స్ ప్రోగ్రామ్స్ అయినా అన్నీ అక్కడే ఉంటాయి. ఇలా ఫుల్ పోలీసులు బందోబస్తుకి అదంతా వచ్చారనమాట.
నెక్స్ట్ వచ్చేసి రథాల ఉత్సవం జరుగుతుంది. ఇవి ఆహ్, రథాలనమాట. ఈ రథాలకి వేరే వేరే పేర్లు కూడా ఉంటాయి. కొన్ని ఇంటి పేర్లకి ఒక రథం అనేది ఉంటుందనమాట. మా రథం అయితే ఒక్క మా ఇంటి పేరు వాళ్ళకి మాత్రమే ఉంది. ఆహ్, ఇంకో మిగతా రెండు రథాలు మాత్రం కొన్ని ఇంటి పేర్లు కలిపి ఒక రథం ఉంటుందనమాట. మా రథం పేరు అంజలి రథం అంటారు. ఈ ఊర్లో మా ఇంటి పేరుతో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ రథం అనమాట. అంటే కుర్రాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ రథాన్ని తోస్తారు. కొంతమందికి వారసత్వం ఉంటుంది. ఆహ్, దేనికంటే అమ్మవారి కింద రెడీ అయ్యి నెక్స్ట్ పోతురాజు కింద అక్కడ చూస్తున్నారు కదా! ఆ రథాన్ని డ్రైవ్ చేసే అతనిలాగా ఇలా రెడీ అయ్యి వాళ్ళు పండుగ రోజు కూర్చుంటారనమాట రథం మీద. దానికి మాత్రం వారసత్వం ఉంటుంది. మిగతా అదే ఇంటి పేరు వాళ్ళు మాత్రం వెనక ముందు ఉండి రథాన్ని తోస్తూ ఉంటారనమాట. నలుగురు అమ్మవారి కింద రెడీ అయ్యి పైన కూర్చుంటారు. అలాగే ఒకరు పోతురాజుగా రెడీ అవుతారు. అమ్మవార్లా రెడీ అయిన వాళ్ళలో ఒకరు మా అన్నయ్య. అంటే మా ముత్తాతకు ఆ వారసత్వం ఉండేది. ఆ తర్వాత మా ముత్తాతకి ఐదుగురు కొడుకులు అవ్వడం వల్ల అందరికంటే పెద్ద తాతయ్యకి ఆ వారసత్వం వెళ్ళింది. వాళ్ళ మనవడికి ఇప్పుడు ఆహ్, రథం ఎక్కే ఛాన్స్ వచ్చిందనమాట. ఇలా అమ్మవారిగా రెడీ అయినప్పుడు వాళ్ళు ఆ రోజు అంటే ట్యూస్‌డే ఈ రథాల ఉత్సవం జరుగుతుంది. వెన్స్‌డే కూడా వాళ్ళు ఉపవాసం ఉంటారు. అలాగే అమ్మవారిలాగా రెడీ చేసేది వాళ్ళ సిస్టర్స్ చేయాలన్నమాట. ఎవరైతే అమ్మవారిగా కూర్చుంటున్నారో వాళ్ళ సిస్టర్స్ వాళ్ళు చేయాలి. కాబట్టి ఈసారి అంటే ఫస్ట్ టైం మా అన్నయ్య రథం ఎక్కడం కాబట్టి నాకు ఆ ఛాన్స్ వచ్చింది రెడీ చేయడానికి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ డే కూడా ఆహ్, గుడి దగ్గరికి ఘటాలని కొన్ని ఉంటాయి. వాటిని మోస్తూ గుడి దగ్గరికి వెళ్తారు. సేమ్ ఇలాగే అమ్మవారిలా రెడీ అయ్యి. ఇప్పుడున్న రథాల్లో చెప్పాను కదా! ఒకటి అంజలి రథం, ఇంకొకటి ఆహ్, పూల రథం అంటారు. ఇంకొక దాన్ని ఆహ్, గజ రథము, ఏనుగు రథమో ఏదో అంటారు. సో, ఇలా మొత్తం వీధిలోని ఆ మూల నుంచి ఈ మూల వరకు త్రీ రౌండ్స్ వేయిస్తారనమాట ఆ రథాల చేత. ఇలా రథాలు అవి వెళ్తున్నప్పుడే మామిడి పళ్ళు, అరటిపళ్ళు, నెక్స్ట్ చీరలు అవన్నీ విసురుతూ ఉంటారు వాళ్ళ మీదకి. అంటే అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారనమాట.
బండ్లు వచ్చేటప్పుడు పళ్ళు వేయండి, కానీ పళ్ళ కోసం మాత్రం బండి ముందుకు రావద్దు దయచేసి.
ఆహ్, వాళ్ళు ఆ రథం మీద ఉన్న వాళ్ళు వాటిని చూపి తిరిగి మన వైపే విసిరేస్తూ ఉంటారు.
తాళ్ళు తిప్పండి, కంట్రోల్ చేయండి, తాళ్ళు తిప్పుకొని కంట్రోల్ చేయండి, తాళ్ళు తిప్పుకొని కంట్రోల్ చేయాలి. ఓకే ఓకే ఓకే, అలా సైడ్ అవ్వండి, రథం వస్తుంది, సైడ్ అవ్వండి, సైడ్ వస్తుంది ముందు సైడ్ అవ్వండి, తిప్పండి, రథం తిప్పండి, రథం తిప్పండి జాగ్రత్తగా. బాబు వెనక్కి మరీ ఎక్కువైంది, కొంచెం మొత్తం మొక్కండి, మొత్తం నొక్కండి, మొత్తం నొక్కండి, పర్వాలేదు. అలా ఆగమ్మా, అలా ఆగు, అలా ఆగండి, అలా ఆగండి, అలా ఆగండి.
అలా ఆగండి. అదే గజ వస్తుంది. వెనక పెట్టుకున్న అందరూ కూడా వెనక ముఖ్యంగా పెట్టాలి. వెళ్ళాలండి. గజ తర్వాత వెళ్ళాలి. వెళ్ళండి, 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 బండ్లాగండి, కేవలం బండ్లాగండి. వస్తుంది. అలా ఆగండి, అలా ఆగండి, అలా ఆగండి. ఈ బండి ముందుకు వెళ్ళండి, లాగండి, లాగండి, మెల్లగా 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 ఆగండి. అందులో ఆగండి, ముందు రాగండి, ముందు రాగండి, ముందు రాగండి. ఓకే, మెల్లగా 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 మెల్లగా, ఏం మెల్లగా. బాబు పిల్లలు రాకుండా రే కొట్టకూడదు, కొట్టకూడదు. అదే బండి కూడా మాట్లాడుతున్నా.
రథాలోత్సవం అయిపోయిన తర్వాత సేమ్ అలానే ఎవరైతే రథాలు ఎక్కారో వాళ్ళు అమ్మవార్లా మళ్ళీ రెడీ అయ్యి ఆ ఘటాలన్నీ కొన్ని మోసుకొని, అంటే అమ్మవారిని కూడా వీధిలో ఉంటారనమాట ఇన్ని డేస్, మళ్ళీ గుడి దగ్గరకు తీసుకొచ్చి ప్రదక్షిణాలు అవి చేస్తారు. అలాగే ఊర్లో ఉన్న ఫ్యామిలీస్ అందరూ నెక్స్ట్ బయట నుంచి కూడా చాలామంది వచ్చి మేకల్ని నెక్స్ట్ కోళ్ళల్ని కూడా బలి ఇస్తారనమాట అమ్మవారికి. ఇది ఎప్పటి నుంచో ఎన్నో ఇయర్స్ నుంచి వచ్చిన ఆచారము. అలాగే వాళ్ళ చుట్టాలను కూడా పిలుచుకుంటారు. అలా పిలుచుకొని ఈ వెన్స్డే రోజు మేకల్ని వాటిని వేసి పండగని కంప్లీట్ చేస్తారనమాట. ఇలా ఇదంతా అయిపోయిన తర్వాత అమ్మవార్లకు ఎవరైతే రెడీ అయ్యారో వారు ఉపవాసం అనేది చెల్లిస్తారు ఆ రోజు. పండగ టైంలోనే కాదు, నార్మల్ వెన్స్డేస్ ఉంటాయి కదా, ఎవ్రీ వెన్స్డే బుధవారం కూడా చాలామంది ఎంతో దూరం నుంచి ఈ గుడికి వస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారు చాలా పవర్ఫుల్. సో మీలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే తగరపువలస వచ్చి రాములమ్మ థియేటర్ దగ్గర ఆటోస్ ఉంటాయన్నమాట. చిప్పాడకి వెళ్ళాలి అంటే థర్టీ రూపీస్ ఎంతో ఉంటుంది ఒకరికి టికెట్. బస్సెస్ అయితే అవైలబుల్ ఉండవు అక్కడ నుంచి ఊరికి. సో మీరు అలా వెళ్ళొచ్చు. నా వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you so much for watching.